హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు ఏం చేస్తున్నానో తెలుసా? స్పెషల్ ఏం చేస్తున్నానో తెలుసా? చెప్తున్నా చూడండి. బాండి పెట్టుకున్నాను, ఆయిల్ వేసుకున్నాను. కొంచెం ఎక్కువే వేయాలండి ఓయ్ ఆయిల్. ఆయిల్ వేడెక్కింది. మనం ఏం చేసినామో తెలుసా? ఈరోజు మనము ఫ్రాన్స్ వండుకున్నాము, సారీ రొయ్యలు వండుకుంటున్నాం. ఉడకపెట్టిన రొయ్యలు చూసారా? ఉడకబెట్టిన రొయ్యలు నూనెలో వేసేసాను చూడండి. ఉడకబెట్టిన రొయ్యలు వేసి వేద్దాం. చూస్తున్నారా? ఆయిల్లో ఫ్రై అవుతున్నాయండి చక్కగా. చూసారా? ఇలా ఫ్రై చేసుకునేటప్పుడు నేనేం చేస్తానంటే కొంచెం కరివేపాకు, ఒక 3 పచ్చిమిరపకాయ ముక్కలు ఫ్రై అండి, ఇది ఫ్రై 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 వేసి చక్కగా ఇలా వేపుదాం. చూడండి చక్కగా ఇలా వేగినాయి కదా. చూసారా? ఇలా వేగుతున్నాయి కదా. ఇవి వేగినాయి బాగా చక్కగా. వేగిన తర్వాత నేనేం చేస్తానంటే ఇప్పుడు కారం వేసేస్తున్నా. ఉప్పు పసుపు వేసి ఉడకబెట్టాను కదా, కారం వేస్తున్నా. రుచికి సరిపడా కారం. అంటే నేను అచ్చంగా మసాలా కారం కాకుండా స్పైసీ కోసం ఇంకా కొంచెం పచ్చికారం కూడా వేస్తున్నా. ఎవరిష్టం వాళ్ళదబ్బా. చక్కగా ఇలా కారం వేసుకొని కాస్త కొంచెం వేపుకుందాం. అందరూ కూర అయినాక వేస్తావు కదా అన్నిటిలో అనుకుంటున్నారు కదా. ఇప్పుడు మన రొయ్యలకి పట్టాలి కదా కారం. ఇలా చూసారా? ఆహా, ఇలాగే తినేయాలనిపించేలా ఉన్నాయండి. కానీ దీంట్లో ఇప్పుడు మనం మసాలా వేద్దాం. ఇదైతే మసాలా ఏమేమి వేసాను? కొబ్బరి, గసగసాలు, అల్లం చిన్నుల్లిపాయలు, తర్వాత ఉల్లిపాయ వేసి పేస్ట్ చేసేసా. ఇది వేసేస్తున్నాను. నేను ఇది పేస్ట్ చేసేటప్పుడు తీయటం కుదరలేదు వీడియో. నేనైతే కొంచెం మసాలా ఎక్కువే వాడతాను కదా, అది మీ అందరికీ తెలిసిన విషయమే. చూడండి, ఇలా మసాలా వేసేసుకొని చక్కగా దాన్ని వేపేద్దాం. మంచిగా వేయించుకుందాం. సిమ్లో పెట్టుకొని వేపేద్దాం. ఫ్రై కదా అందుకు. దీనిలోకి కొంచెం సాల్ట్ వేస్తాను. అంటే ఉడకబెట్టాను కానీ మనకి గ్రేవీలోకి కావాలి కదా సాల్ట్, అందుకు కూరకి రుచికి సరిపడా సాల్ట్ వేసి చక్కగా ఫ్రై చేద్దాం నిదానంగా. చూస్తున్నారా? ఇలా మసాలా మొత్తం వేగిందండి. ఇలా చక్కగా వేగినాక మనకి దీంట్లోకి ఉప్పు కారం మొత్తం పట్టాలి కదా. మంచిగా పట్టాలి అంటే మాత్రం కంపల్సరీ కొంచెం వాటర్ వేయాలండి. నేను ఇదివరకైతే వేసేదాన్ని కాదు, కానీ ఒక ఆవిడ చెప్పారు. ఆవిడ పేరు చెప్తే ఫీల్ అవుతారేమో, ఎప్పుడైనా కూరల్లో కొంచెం వాటర్ వేసి ఫ్రై చేస్తే చాలా బాగుంటుంది అన్నారు. అందుకోసమని నేను కొంచెం వాటర్ వేస్తున్నా. మసాలా కడిగిన వాటర్ కొంచెం వేసాను. ఇప్పుడు ఈ వాటర్లో చక్కగా ఉప్పు కారం మసాలా మొత్తం మనకి రొయ్యలకి పట్టుద్దండి. ఆవిడ చెప్పారు. ఆవిడ చెప్పినాక నేను ఇలా ట్రై చేశాను. అంతకుముందు నేను ఆయిల్లోనే ఫ్రై చేసుకునేదాన్ని, కానీ ఈ పద్ధతి కూడా బాగుంది కదా, ఫ్రై చేస్తే ఏమైందిలే అని చెప్పేసి ట్రై చేశా. ఇప్పుడు మనం దీన్ని సిమ్లో పెట్టి మంచిగా ఫ్రై చేసుకుందాం. ఓకేనా? చూస్తూ ఉండండి. చూస్తున్నారా? మధ్య మధ్యలో మనము ఇలా కలుపుకుంటూ ఉందాం. చక్కగా ఇది మొత్తం మనకి ముక్కకి చూసారా? ప్రాను రొయ్యండి, రొయ్య చూసారా ఎంత పెద్దగా ఉన్నాయో. ఈ రొయ్యలకి చక్కగా మసాలా అంతా పట్టుద్ది. ఇలా చూడండి, నేను మీకు ఫ్రైయే చూపిస్తా, చూస్తూ ఉండండి ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, చూస్తున్నారా? అయిపోయిందండి మన రొయ్యల ఫ్రై. చూసారా? ఫ్రై అంటే ఓ డ్రై రోస్ట్ కాదండి, కొంచెం అన్నంలో కలుపుకునేటట్టు. చూడండి, ఇలా చక్కగా రెడీ అయిపోయినాక లాస్ట్గా ఏం చేయాలో చెప్పనా? నేనైతే కొత్తిమీర కరివేపాకు లాస్ట్కే వేస్తా. ఇదిగోండి, కాస్త కరివేపాకు వేసాను. తర్వాత ఇంకా కొంచెం కొత్తిమీర వేద్దాం. వేసిన తరువాత ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నారు? పొడి మసాలా వేసి చక్కగా ఫ్రై చేసుకుందాం. ఇలా ఒక 2 నిమిషాలు అంతే, సింపుల్. గుమగుమలాడే రొయ్యల వేపుడు. వేపుడు అంటారు, ఈగురు అంటారు, అన్నంలో కలుపుకునే కూర అంటారు. మీరు ఏదో ఒక పేరు పెడతారుగా, పెట్టండి ఫ్రెండ్స్. నేనైతే ఇలా చేసుకున్నా ఈసారికి. చూడండి, ఇలా చేశాను. మీరు ఎలా చేస్తారో చెప్పండి. నచ్చితే ఒక చక్కగా చిన్ని లైక్ కొట్టి మంచిగా ఒక చిన్ని కామెంట్ పెట్టండి. మీ ప్రేమనే కదా ఫ్రెండ్స్, ఓకేనా? పక్క పొయ్యి మీద టీ మరీ పోయి పొంగిపోతుంది. పొంగకండి అప్ప, ఆగండి వస్తున్నా. చూడండి ఫ్రెండ్స్. Okay, bye.